హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా సద్దలతో దోశ ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ సద్దలతో దోశ అయితే నార్మల్ దోశ కంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. షుగర్ ఉండే వాళ్ళకి ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ దోశ రెసిపీ అండి. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా సద్దలతో దోశ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా దోశ వేసుకోవడానికి ఏదైనా ఒక కప్పుతో ఒక రెండు కప్పుల సద్దలు తీసుకోండి. రెండు కప్పుల సద్దలకి ఒక ముప్పావు కప్పు మినపప్పు వేసుకోండి. ఇలా ముప్పావు కప్పు వేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతాయండి. అలాగే ఒక పావు కప్పు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని అన్నింటినీ శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకోండి. సద్దలు, మినప్పప్పు వీటన్నింటినీ బాగా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్లు పోసి ఒక ఆరు నుంచి ఏడు గంటలు అయితే నానబెట్టుకోండి. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే మిక్సీ పట్టుకోండి. ఒకవేళ నైట్ డిన్నర్లో కావాలంటే కనుక మధ్యాహ్నం ఒక పదకొండు ఆ టైంలో నానబెట్టుకొని ఈవినింగ్ టైంలో మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. మినప్పప్పు ఇంకా సద్దలు చక్కగా నానిపోయిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు మిక్సీ జార్కి నిండుగా వేసుకోకుండా ఒక హాఫ్ వరకే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకునేటప్పుడు సరిగ్గా నలగవండి. సో మధ్య మధ్యలో నీళ్ళు యాడ్ చేసుకుంటూ మెత్తగా నార్మల్గా దోశ పిండిని ఎలా పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలండి. మెత్తగా పట్టేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. పిండి మొత్తం పట్టుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా మెత్తగా అయితే పట్టుకోవాలి. ఒక వాయ పట్టుకోగా మిగిలిన సద్దల్ని కూడా రెండో వాయలో మిక్సీలో పట్టేసుకొని గిన్నెలో వేసి మూత పెట్టేసి ఒక గంట పాటు పిండిని అయితే పక్కన పెట్టేసేయండి. మనం ఏ మిల్లెట్స్తో దోశ బ్యాటర్ చేసుకున్నా కూడా ఎక్కువసేపు అయితే పులియబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒక గంట రెండు గంటలు పులవబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అది కాక వచ్చేది ఎండల కాలం కాబట్టి పిండి అయితే ఎక్కువగా పులిసిపోతుందండి. సో ఎక్కువసేపు ఫర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదన్నమాట. ఒక గంట తర్వాత మనకు ఎంత పిండి కావాలంటే అంత పిండిని సపరేట్గా తీసుకొని మిగిలిన పిండిని అయితే ఎమ్మటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పక్కకు తీసుకున్న పిండిలో ఒక స్పూన్ సాల్టు అలాగే కొద్దిగా నీళ్లు వేసేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకోండి.
తర్వాత గ్యాస్ పైన దోశ పెనం పెట్టుకొని పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత దానిపైన ఒక గరిటె పిండి వేసేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూశారు కదా దోశలు ఎంత బాగా వస్తున్నాయో. ఈ సద్దలతో దోశలు మనకెంత పలుచగా కావాలంటే అంత పలుచగా అయితే వస్తున్నాయండి. చాలా చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఇంకా టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి. దోశ వేసిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి ఒకవైపు దోశను కాలనిచ్చి రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకు టర్న్ చేసుకునేటప్పుడు కూడా పెద్దగా కష్టపడే అవసరం లేకుండా దోశ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. మీరే చూస్తున్నారు కదా దోశ ఎంత బాగా వచ్చిందనేది. చూశారు కదండి దోశలు ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. నేను కూడా ఫస్ట్ టైం అనమాట సద్దలతో దోశ ట్రై చేయడం. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. నార్మల్గా రొట్టెలు చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి ఇలా దోశ పిండి పట్టి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక రెండు మూడు రోజులు దోశలు వేసుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదండి దోశలు ఎంత చక్కగా వస్తున్నాయో. నాకైతే బియ్యం దోశల కంటే కూడా ఈ సద్ద దోశలే చాలా బాగా నచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.